అందరికీ శుభోదయం అండి. మనం చైత్రమాసంలో అడుగు పెట్టేసాం. నిండు కుండలాగా ఉండే కుంభరాశి వాళ్ళ ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చైత్రమాసం అంటే ఏప్రిల్ నెల ఇరవై ఐదు అనమాట. కుంభరాశిలో జన్మించిన వారికి ఈ నెలలో ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అనేక ఇతర విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంది. కుటుంబ సంబంధాలపై మరియు చెడు సమయాలపై సూచన ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా మీకు లాభం చేకూరేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. ఉద్యోగాలు చేరేవారు ఏదైనా కుట్ర పట్ల జాగ్రత్తగా ఉండాలి. తమ ఉద్యోగాలు మార్చుకునే ప్రయత్నంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం చేసేవారికి నెలలో అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో కొత్త పురోగతి సాధిస్తుంది. కాకపోతే మీరు వ్యతిరేక పక్షం వాళ్ళు మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఎరుకతో ప్రయత్నించండి. విద్యార్థుల నెలలో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. విద్యలో ఆటంకం ఏర్పడుతుందా అన్న పరిస్థితి వచ్చినప్పటికీ చివరికి ముందుకే వెళ్ళి విజయం సాధిస్తారు. అప్పుడు మాత్రమే విద్యను అనుకూల దిశలో ముందుకు సాగించగలుగుతారు. వైవాహిక సంబంధాలకు వచ్చేసరికి ఒడిదుడుకుల పరిస్థితి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల్లో బాధపడవచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ప్రేమ సంబంధాలను కూడా కుటుంబం జోక్యం ఉండవచ్చు. ఈ విషయంలో మీ ప్రియమైన మిత్రులతో మీ కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. మీ బంధాలను కాపాడుకోండి. అలాగే నెల మొదటి వారం తర్వాత విదేశీ ప్రయాణాలు అంటే రాష్ట్రం వదిలి దేశం వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కొందరు కుట్రపూరితంగా మిమ్మల్ని ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు చెబుతున్నాను, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏప్రిల్ మూడు నుండి ఆరవ ఇంట్లోకి నీచ రాశి కర్కాటకంలోకి వస్తారు కాబట్టి ఈ సమయంలో మీరు ఉద్యోగంలో మార్పులు అనుకుంటే ప్రయత్నించండి. కానీ మొదటి వారం తర్వాత మీ శత్రువులపై ఆధిపత్యం చలాయించగలుగుతారు. అప్పుడు వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి అప్పుడు మీకు మంచి ఉచితమైనటువంటి స్థితి కలుగుతుంది. బృహస్పతి వచ్చేసి మీకు పదవ ఇంటి పైన ఉంటుంది కాబట్టి దీనివల్ల మీకు ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. హయ్యర్ అఫీషియల్స్ మీకు సపోర్టింగ్గా ఉంటారు. ప్రతి పనిని జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. శత్రువులకు అవకాశం ఇవ్వకండి. మీరు పనిచేసే సహోద్యోగులు ఎవరైనా మీకు వ్యతిరేకంగా మారి అవకాశం ఉంది, వారిని జాగ్రత్తగా చూసుకోండి. ఏడవ ఇంటి అధిపతి అయినటువంటి నెల ప్రారంభంలో రెండవ ఇంట్లో శని, శుక్రుడు, బుధుడు మరియు రాహువులతో ఉంటారు కాబట్టి పద్నాలుగవ తేదీ నుండి అతని ఉన్నత అతని మేషరాశిలోకి ఉంటారు కాబట్టి మీరు వ్యాపారంలో గొప్ప పురోగతి సాధిస్తారు. వ్యాపారంలో రోజు రోజుకి పురోగతి సాధిస్తుంది. ఎంత ఎక్కువ ప్రయత్నం చేస్తే వ్యాపారంలో అంత పురోభివృద్ధి ఉంటుంది. మీరు ప్రభుత్వ రంగం నుండి లాభాలు అంటే హయ్యర్ అఫీషియల్స్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ మీకు సపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి శత్రువుల గురించి కొంచెం జాగ్రత్త వహిస్తే చాలు, మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. మీ ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. నాలుగవ ఇంటు మరియు రెండవ ఇంటి అధిపతులైన శుక్రుడు మరియు బృహస్పతి రాశి మార్పుల వల్ల యోగం ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది. రెండవ ఇంట్లో నెల ప్రారంభంలో ఐదు గ్రహాలు ఉండటం వల్ల కూడా తొమ్మిదవ ఇంటి అధిపతైన శుక్రుడు మహారాజు, ఐదవ ఇంటి అధిపతైన బుధుడు మహారాజు, మొదటి ఇంటి నుండే మీ రాశి అధిపతులను శని మహారాజుతో ఉంటారు. దీనివల్ల ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశం ఉన్నాయి. మీకు ప్రభుత్వ రంగము, వ్యాపారం నుండి కూడా గొప్ప లాభాలు పొందవచ్చు. మీ ఆర్థిక స్థితికి మాత్రమే కాకుండా కుటుంబ పరిస్థితి కూడా చక్కగా బలపడే అవకాశం ఉంది. ఏప్రిల్ పద్నాలుగు తర్వాత ఏంటంటే సూర్యుడు ఉన్నత రాశిలోని మేషరాశిలోకి మూడో ఇంట్లోకి వస్తాడు. కాబట్టి ప్రభుత్వ రంగంలో మీకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వస్తుంది. మీరు వ్యాపారంలో అంటే ఏంటంటే గవర్నమెంట్ రిలేటెడ్ ప్రొఫెషన్స్ కానీ కాంట్రాక్ట్స్ కానీ పొందే వాళ్ళకి మంచి అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వం పరంగా పెట్టే పెట్టుబడులు కూడా ఉపయోగపడతాయి. అలాగే కుజుడు ఏప్రిల్ మూడు నుంచి మీ ఆరవ ఇంట్లో ఉండటం వల్ల, అలాగే పన్నెండవ ఇంటిని చూస్తూ ఉండటం వల్ల మీ ఖర్చులు కొంతవరకు తగ్గుతాయి. అలాగే మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. స్టాక్ మార్కెట్లో చేసిన పెట్టుబడి నుండి మంచి ఆర్థిక లాభాలు ఆల్రెడీ పెట్టిన వాటి నుంచి వస్తే కొత్తగా పెట్టమని కాదు. ఈ నెలలో ఆరోగ్యపరంగా ఒడిదుడుకులు ఉంటుంది. రాశి అధిపతులైనటువంటి శని నెల మొత్తంలో రెండవ ఇంట్లో సూర్యుడుగాను, రాహువు, శుక్రుడు మరియు బుధుడితో కలిసి ఉంటారు. ఆరోగ్యంలో ఒడిదుడుకులు వస్తాయి. కుజుడు ఐదవ ఇంట్లో ఉండి పన్నెండవ ఇళ్లను చూస్తూ ఉండటం వల్ల, అలాగే మీకు మీ రాశిని కూడా చూస్తూ ఉంటాము. దీనివల్ల స్వభావంలో కొంత మెరుగుపడుతుంది. మీ ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయి. అలాగే రాహు మరియు కేతుల ప్రభావం వల్ల మీ ఆహార సంబంధ సమస్యలు, ఏదైనా చిన్న సమస్యలు పరిష్కరించుకోవలసి రావచ్చు. మీతో పాటు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంలో కూడా దెబ్బ తగిలే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా పరిష్కరించుకోండి. జీవిత భాగస్వామికి ఏమాత్రం అనారోగ్య సమస్య కనిపించినా వెంటనే పరిష్కరించుకోండి. ఏప్రిల్ పన్నెండు అంటే చైత్ర పౌర్ణమి తరువాత చాలా కాలంగా మమ్మల్ని వేధిస్తున్న సమస్యల నుండి మీరు ఈ మాసంలో సంపూర్ణమైనట్టుగా బలపడతారు. మానసిక ప్రశాంతత మళ్ళీ వస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి కూడా తెలియని రెమెడీ ఉపశమనం కలుగుతుంది. సరైన వైద్య చికిత్సలు చేయించుకోవడం వల్ల ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీరు చక్కగా ఏంటంటే మీ మానసిక స్థైర్యం కోసం యోగా లాంటివి ప్రాక్టీస్ చేస్తే మంచిది. అలాగే శారీరక దృఢత్వం కోసము సరైన వ్యాయామం చేయటము, సరైన ఆహారం సరైన తీసుకోవటము, నిద్ర సరైన సమయాన్ని తీసుకోవడం చేసుకోండి. గత కొంతకాలంగా అనుకుంటున్న పనులు ఈ మాసంలో విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. నూతన ప్రాజెక్టుల శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. మీ ఆలోచనలు అమలు చేయడానికి మంచి అనుకూలమైన సమయం ఈ చైత్రమాసం. మీ సృజనాత్మకతని, మీ ఇంటలెక్చువల్ ప్రాపర్టీని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది.
అలాగేంటంటే మీరు ఆర్థికంగాను వృత్తిపరంగాను లాభపడతారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తుల ద్వారా మీకు అనుకూలమైన వాతావరణం కూడా వస్తుంది. మీ నైపుణ్యాలను వృద్ధి చేసుకోవడానికి మరిన్ని అవకాశాన్ని క్యాటలిస్ట్ లాగా వాళ్ళు ఉపయోగపడతారు మీకు. అలాగే మీ సమర్థతకు ఈ మాసంలో గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే పనులు ప్రశంసలు పొందుతారు. అలాగే మీ కొలీగ్స్ వల్ల ఏంటంటే ప్రశంసలు అందుకుంటారు. మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. న్యూ రెస్పాన్సిబిలిటీస్ స్వీకరించడం అనేది జరుగుతుంది. అలాగే మీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే ఇది అడక్వేట్గా సరిపోతుంది, అంటే కలిసి చాలినంత ఉంటుంది. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం మంచిది. ఆర్థిక విషయాల్లో నిపుణుల సలహా మీద మాత్రమే స్పెక్యులేషన్ దాంట్లో పెట్టుబడి పెట్టండి, లేకపోతే నివారించుకోండి. అలాగే ఒకరి ఆహ్వానం మిమ్మల్ని సందిగ్ధతలకు గురి చేస్తుంది. భాగస్వామి సలహాని పాటించి ముందుకు వెళ్ళడం కరెక్ట్. మీ మాటలు అదుపులో ఉంచుకోండి. సంతానం కదలికలపై దృష్టి పెట్టండి. వారు కొద్దిగా ఇబ్బంది పడతారు అనుకున్నప్పుడు మీ అండ వెంటనే చేయించి మీరు జాగ్రత్తగా తీసుకొచ్చినందువల్ల మీరు ఉన్నత విద్యను అభ్యసించడానికి ఉపయోగపడతారు. ఆత్మీయులతో సంబంధాలు ఉపశమనం కలిగిస్తుంది. మానసికమైన ప్రశాంతత కోసం ధ్యానం లాంటిది చేయండి. అలాగే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో ఒక రకమైన ప్లెజెంట్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకోండి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనివారం పెరుగుతుంది కాబట్టి ఈ వాతావరణం మీకు తప్పనిసరి ఇంట్లో అయినా సరే. ఉపాధ్యాయులకు స్థానచలనం జరిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకోండి. ఉమ్మడి వ్యాపారాలకు ఇది అనుకూలమైన సమయమే. విదేశీ యానాలు కూడా ప్రయత్నిస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఇకపోతే ఈ నెలలో చివరికి వచ్చేసరికి ఏంటంటే మీకు ఏదైనా పరిహారం చెప్పాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి మంత్రాన్ని, సాత్వికమైన లక్ష్మీ మంత్రాన్ని పూజ చేయడం కానీ, అలాగే శనివారం రోజున మీరేంటంటే శని స్తోత్రాన్ని చేయటం కానీ, లేకపోతే ఏదైనా టెంపుల్స్కి దీపారాధనకి సహాయం చేయటానికి కానీ లాంటివి చేయటం వల్ల కూడా, అలాగే ఆవుకి గ్రాసం పెట్టడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇంతకు మించి ఇంక వ్యవహారం లేదు. కానీ పిల్లల విషయంలో, వారి ఆలోచనల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఈ నెలలో ఈ రాశి పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉంటే వారు పక్కదారి పట్టకుండా మనం సరైన గృహలో పెట్టగలిగితే మంచి విజయాలు, ఉన్నత శిఖరాలు అందుకోవడానికి, మంచి విద్య అభ్యసించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఒక్క సూచన మాత్రమే చేయడం జరిగింది. భార్య ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ముఖ్యమైన విషయాల్లో కొత్తగా వచ్చిన ఇన్విటేషన్స్లో భార్య సలహా ప్రకారం నడుచుకోండి. ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇంతకు మించి మీకు ఏ రెమెడీ అక్కర్లేదు. అత్యద్భుతంగా ఈ చక్కగా ఈ చైత్రమాసం అంతా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు.